Two three start.
జై జినేందర్, జై గురుదేవ్.
జై గురుదేవ్. గురుదేవ్.
ये Kanaka mahalakshmi sarees centre नया वीडियो है. ये కొత్తపేట guntur. ఇది Kanaka mahalakshmi sarees centre guntur అండి. చాలా మంది అడుగుతున్నారు ఎక్కడ సార్ మీ షాప్ అనేది. guntur అండి ఇది షాపు. ఇది Kanaka mahalakshmi sarees centre nineteen forty టూలో పెట్టాం. అప్పటి నుంచి ఇవాటి వరకు స్టాండర్డ్ ఐటమ్, స్టాండర్డ్ క్వాలిటీ అమ్ముతున్నాం. ఇది ప్యూర్ జార్జెట్ మీద చెక్స్ వస్తుందండి. గతంలో మనం ఈ ఐటమ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అమ్మామండి. ప్రజెంట్ ప్రైసెస్ డౌన్ అయ్యింది, ఎందుకంటే పండగ సీజన్ వచ్చింది, మ్యారేజ్ సీజన్ వచ్చింది కాబట్టి కంపెనీ వాళ్ళు ప్రైజెస్ డౌన్ చేశారు. ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. బాందిని స్టైల్లో ప్రింట్ వస్తుంది. మా లోపల శారీ లోపల ఇలా చెక్స్ వస్తుంది. కంప్లీట్గా బార్డర్ వచ్చేసి చూసారా, మీకు కింద జరీ బార్డర్ వస్తుంది, పైన ఒక జరీ బార్డర్ వస్తుంది. చూస్తానికి చాలా రిచ్ లుక్ వస్తుందండి శారీ ఇది. ప్రజెంట్ మనం చాలా రేటు తగ్గించేసాం, ఎందుకంటే కస్టమర్స్ చాలా మంది ఇప్పుడు రంజాన్ వస్తుంది, రేపు పద్నాలుగో తారీఖు ఈద్ పండుగ వస్తుంది, పెట్టుబడులు అడుగుతున్నారు చాలా మంది. అందువల్ల రేటు కూడా చాలా తగ్గించి పెట్టాము ఇది. అదిగోండి బ్లౌజ్ కూడా చూసారా, ఇది చాలా తక్కువ blouse, one eighty eighty centimetre blouse ఇస్తున్నాం. ఇది కూడా చూడండి, డిజైన్స్ చూడండి, మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్, Colours కానీ బార్డర్ కలర్స్ కానీ బార్డర్స్ కానీ చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ బార్డర్స్ వస్తాయి అనమాట.
Wow.
ఇలాంటి ఐటమ్స్ అండి మనం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తెచ్చేది. ఫస్ట్ ఇంకో విషయం ఏంటంటే సరుకు రాగానే మన దగ్గర వన్ అవర్ టూ అవర్ కన్నా ఎక్కువ ఉండదండి. ప్రజెంట్ సరుకు కూడా అట్లా హాట్ కేక్ లాంటి ఐటమ్ పట్టుకొస్తాం మనం. దానికోసం మీకు డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ వెరైటీ కానీ ఎక్స్క్లూజివ్లీ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇట్లాంటివన్నీ నార్త్ ఇండియన్ స్టైల్స్లో మీకు వస్తుందండి. అదిగోండి బ్లౌజ్ ఇది వచ్చేటప్పుడు ఇది బ్లౌజ్ అన్నమాట. రేట్ చాలా తగ్గించామండి. రేట్ చెప్తాను మీకు, రేట్ ఎంత తగ్గించానంటే అంత తగ్గించాను. అదిగోండి ఇదే ఐటమ్ నేను పోయినసారి నేను ట్వెల్వ్ ఫిఫ్టీకి అమ్మాను. ఈసారి చాలా తక్కువ రేటుకి వచ్చిందండి. ఎందుకంటే రంజాన్లో స్పెషల్ కలర్, రెడ్ కలర్ అంటే స్పెషల్ కలర్ అనమాట. ఎవరికైనా నచ్చే కలర్, సెట్ అయ్యే కలర్, స్పెషల్ కలర్. ఒకప్పుడు ఇదే ఐటమ్ నేను ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మాను, దాని తర్వాత నైన్ ఫిఫ్టీ అమ్మాను. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ పండగ ఆఫర్, the special offer అనమాట. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి మీకు ఫస్ట్ క్లాస్ అయిన శారీ ఇస్తున్నాను అనమాట. అది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం అదండి. పోయినసారి ఇదే ఐటమ్ మీకు నేను మీకు తొమ్మిది వందల యాభై రూపాయలకి, ఏడు వందల యాభై రూపాయలకి కూడా నేను ఇచ్చానండి. కస్టమర్స్ చాలా మంది దగ్గర ఇప్పటికీ నా ఈ ఐటమ్ ఉండి ఉంటుంది. ప్రజెంట్ మాత్రం నేను మీకు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు శారీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఐటమ్ కూడా చూడండి, ఇంగ్లీష్ కలర్స్ మొత్తం మీకు ఒకటి మించిన ఒకటి ఇంగ్లీష్ కలర్స్ అనమాట. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి కలర్స్ అండి కట్టుకుంటే ఇలాంటి కలర్స్ కట్టాలండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. మీకు మార్కెట్లో దొరకని స్టైల్లో, దొరకని డిజైన్లో కలర్స్ అనమాట. ఇవన్నీ ఫ్లవర్ ప్రింట్స్ కూడా చూడండి. మెజర్మెంట్ కూడా సిక్స్ థర్టీ అండి. చాలా మంది అడుగుతున్నారు మెజర్మెంట్ ఎంత వస్తుందండి. ఆరు వందల మీటర్ల మెజర్మెంట్ వస్తుందండి. కలర్ కూడా చూడండి ఎంత బ్రైట్ కలర్స్ మీకు. కలర్స్ కూడా ఒకటి మించిన ఒకటి కలర్స్ అనమాట. ఒకటి మించిన ఒకటి కలర్స్ శారీస్ మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ వాళ్ళు ఇస్తారు. చూడండి ఐటమ్ మాత్రం మీరు చూడాలే కానీ ఐటము రాత్రి నిద్రపట్టదండి.
చెప్తారు కదా, చాలా మంది కస్టమర్స్ మాత్రం నిద్ర చెడగొట్టేది నేనే, ఇంకోటి మాత్రం కాదు. అది మాత్రం నేను గ్యారెంటీ ఇస్తా.
మీరు ఐరన్ చేసే పని లేదు, ఎన్నిసార్లు ఉతికినా ఇలాగే ఉంటుందండి. ఇంట్లో గిఫ్ట్ ఇవ్వాలన్నా, సంక్రాంతి ఏ పండక్కైనా మీరు గిఫ్ట్ ఇవ్వాలన్నా వేరే బయట నుంచి గిఫ్ట్ తెచ్చే పనే లేదు. ఈ శారీస్ ఇచ్చారంటే అందరికి దిల్ ఖుష్,
ఇంకోటి అండి, ఈ ఐటమ్ చెప్పింది అంటే మా సిస్టర్ చెప్పింది చూస్తారా, దిల్ ఖుష్ అని.
దిల్ ఖుష్
ఇలాంటి ఐటమ్ ఇస్తే మీరు డబ్బులు ఇచ్చేది ఐదు వందల రూపాయలు కవర్లో పెట్టి ఇచ్చేది ఐదు నిమిషాల్లో అయిపోయింది.
వసూలైపోతుంది.
అది ఎటు పోయిద్దో అర్థం కాదు. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీ ఇస్తే మీ బీరువాలో కలకల్లాడిద్ది. అవతలోడు కూడా అంటారనమాట, శారీ ఇచ్చారండి, బాగా ఇచ్చారండి పలానా వాళ్ళని. ఎందుకంటే డబ్బులు ఇవాళ విలువ లేదు. ఇవాళ ఫోన్ రీఛార్జ్ చేయాలంటే ఎనిమిది వందల రూపాయలు కావాలి. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ శారీ ఇచ్చారనుకోండి మీరు, వాళ్ళకి గిఫ్ట్ కింద కలకాలం గుర్తుంటుంది అనమాట మీకు ఐటమ్.
తమ్ముడు రాని తమ్ముడు
అలాంటి అలాంటి డిజిటల్ ప్రింట్ కానీ, బాందిని ప్రింట్ కానీ, ఇలాంటి డిజైన్స్ అనమాట మనం తెచ్చే ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి.
తమ్ముడు వాయిస్
మీకు చూసుకోండి ఐటమ్స్.
అత్త అత్త కోడలికి కానీ, కోడలు అత్తకు కానీ, కూతురుకు కానీ, అమ్మకు కానీ ఏ చీరైనా మీకు అంత స్పెషల్గా ఉంటుంది. గిఫ్ట్ కోసం మీకు ఏ చీరైనా యూజ్ చేసుకోవచ్చు అండి దీనికి.
అక్క
ఇంకోటి ఈ ఐటమ్ ఎలాంటిది అంటే అండి, ఏజ్ లిమిట్ అనమాట. ఎవరికి ఏజ్ లిమిట్ ఉండదు. Sixty five to thirty five వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. ఇంకొకటి థర్టీ ఫైవ్ వాళ్ళు కట్టుకోగానే ట్వంటీ ఫైవ్ మనసులో కలిగిద్ది అనమాట, నేను కూడా పంజాబ్ డ్రెస్సులు వదిలేసి చీరలు కట్టాలని. అలా మనసులో రావాలన్నమాట శారీ కడితే.
ఇది అక్క
కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీ కడితే డ్రెస్సులు మానేసి ఇంకా జనాలు చీరలు కడతాం మొదలు పెట్టాలి.
ఫారెన్ వాళ్ళు డ్రెస్సులు మానేసి ఈ చీరలు కడుతున్నారండి.
కానీ మనం మాత్రం కల్చరల్ వదిలేసి డ్రెస్సుల మీదకి వెళ్తున్నాం.
అవునా? బోరు కాకుండా
కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ చూస్తే మీకు డ్రెస్సులు మానేసి మళ్ళీ చీరలకు వచ్చేద్దాం అనిపించింది.
అన్న
అంత హ్యాపీగా ఉంటుంది అనమాట స్టైల్. అంత స్టైలిష్ ఐటమ్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీరు విజిట్ చేయాల్సింది ఒకసారి. ఐటమ్ కూడా చూడండి, మీకు one twenty saris one twenty designs అనమాట. బీరువాలో మీకు ఉంటే ఏ చీర కట్టాలో మీకే అర్థం కాకుండా రోజుకు ఒకటి కట్టుకున్నా కూడా నెల అలా తిరిగిపోయింది అనమాట. అలాంటి items Kanaka Mahalakshmi sari centre distribute చేసేది మీకోసం. మీకోసం స్పెషల్ రేట్ అండి, చాలా తగ్గించాం రేట్ ఇది. ఒకప్పుడు నేను ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై అమ్మా. కానీ ప్రజెంట్ మీకు ఐదు వందల యాభై రూపాయలకి with blouse, with blouse item five fifty, daily wash item.
वो यही अब पिंक होता
Teachers కానీ ఎవరికైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ మీకు చూసే పని లేదనమాట. ఐటమ్ ఐటమ్ చూస్తే మీకు దిల్ ఖుష్ అయిపోయేది. మ్యాచింగ్ కూడా చూడండి, ఎంత బ్రైట్ మ్యాచింగ్ ఇచ్చాడు ఒక్కో దానికి. ఆ మ్యాచింగ్ చూస్తుంటేనే మీకు చీర కట్టాలనిపించింది. నైట్ నిద్ర పట్టదు మీకు, ఎప్పుడు షాప్ తీస్తారా, ఎప్పుడు వెళ్ళిపోతాం ఆ షాప్ దగ్గరికి. అంత టేస్టబుల్ ఐటమ్ అనమాట. ఐటమ్ కూడా చూడండి, అసలు రింకిల్ ఫ్రీ అనమాట. ఎట్టా వాష్ చేసినా కూడా మీకు వాష్ చేసినా ఐరన్ చేసే పని. ఎంత బాగుందో చూడండి, కలర్స్ చూడండి, క్వాలిటీ చూడండి. మేము అంటున్నాం కాదు, మీరు షాప్ దగ్గరకు వచ్చి క్వాలిటీ మీరు చేయబెడితే మీకే కొనాలనిపించింది. మినిమం ఫైవ్ శారీస్ అండి, మినిమం ఫైవ్ శారీస్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి.
చూశారు కదా డిజైన్స్, ఎందుకంటే మాది మెయిన్ హోల్సేల్ కాబట్టి మీకు ఆ రేటుకి ఇస్తున్నాం. ఇది కూడా చూడండి, సెలబ్రిటీస్ కట్టుకునే చీరలు, మామూలుగా మామూలు ఆడపిల్లలు కట్టుకుంటానికి కాదు. ఓన్లీ ఇది కట్టుకుంటే సార్ ఆటోమేటిక్ మీకు సెలబ్రిటీ అయిపోతారన్నమాట. అటువంటి సెలబ్రిటీ శారీస్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రావాల్సిందే. ఐటమ్ కార్టూన్ ఉందారు చూడండి,
మీ ఫొటోస్ కూడా ఫోటోజెనిక్ వస్తాయండి.
చూడండి ఐటమ్ చూడండి, మీకు చూపిస్తున్నారు సెలబ్రిటీ శారీస్.
చూడండి,
చాలా మంది అడుగుతున్నారు సెలబ్రిటీ శారీస్ కావాలండి అని. అదిగోండి, ఒకటి మించిన ఒకటి సెలబ్రిటీ శారీస్ మీకు ఇస్తున్నాను. ఇలాంటి కనుక కట్టుకుంటే మీరు చెప్ నేను చెప్పాను చూసారా, ఇరవై ఐదేళ్ళ అమ్మాయి కూడా పదహారేళ్ళ అమ్మాయి నా చీర కట్టాలనిపించింది. ఈ చీర చూడంగానే ఎనిమిదేళ్ల అమ్మాయి కూడా నేను ఎప్పుడు పెద్ద చదువుతానో చీరలు కట్టుకుంటానా అని ఆలోచన రావాలి వాళ్ళకి.
లంగా
అట్లాంటి సరుకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తయారు చేసేది. చూసారు కదా డిజైన్స్, ఇలాంటి డిజైన్స్ అండి. ఐటమ్ మాత్రం దిల్ ఖుష్ మాట. ఎనిమిదేళ్ల అమ్మాయి కూడా నేను ఎప్పుడు పెద్ద అయిపోతానా చీరలు కడదామా కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో అలా అనిపించుకోవాలన్నమాట. మనసు పరిగెత్తుకుంటూ రావాలి, చీరలు కొనడానికి రావాలన్నమాట. అట్లాంటి ఐటమ్స్ మనం తయారు చేసేది. చూడండి డిజైన్స్ చూడండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్. ఇలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి. చెప్పాను కదా మీకు వయసు లిమిట్ లేదు. అరవై ఏళ్ళు ముసలమ్మాయి కూడా ఇలా అమ్మాయిలాగా తయారైపోయేటానికే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ తయారు చేసేది. చూసారుగా బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో బార్డర్. మీకు జరీ బార్డర్, మెటాలిక్ బార్డర్, గుచ్చుకోదు గుచ్చుకోదు అనమాట.
माइक
హైట్ కూడా చూసే పని లేదు, వెయిట్ హైట్ తక్కువ ఉంటుంది. మెజర్మెంట్ ఆరున్నర మీటర్ల పక్కా అనమాట. రేటు కూడా మీకు చాలా తగ్గించాం ఇప్పుడు మీకోసం ప్రజెంట్. ఇది చూడండి, multi shades, multi rainbow multi shades అనమాట ఇది.
उसमें चेक्स बताओ।
ఇలాంటి రెయిన్బో మల్టీ షేడ్ శారీస్ కూడా మన దగ్గర దొరుకుతాయి.
జెరీ బార్డర్ కి
దీనిలోనే జరీ బార్డర్లో లేస్ వచ్చి ఫ్రీక్వెన్సీ వచ్చి బాగుంది ఐటమ్. చూడండి ఐటమ్ ఎట్లా ఉందో. గుడికి వెళ్తే గంట కొట్టే పనులు ఇక్కడ కడితే చాలు, గంట దేవుడు మీకు పలకరిస్తాడనమాట. కనక మహాలక్ష్మిలో తెచ్చావా చీర నువ్వు అని దేవుడు మిమ్మల్ని అడగాలన్నమాట. అలాంటి ఐటమ్స్ అనమాట కనక మహాలక్ష్మి శారీస్ తెచ్చేది. చూడండి ఐటమ్ చూడండి, కట్టుకొని చూడంగానే మీకే అర్థమవుతుంది. ఐటమ్ ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ అన్నమాట మీకు డిజైన్స్ అంటున్నామని కాదండి, ఐటమ్ మార్కెట్ కన్నా డిఫరెంట్ ఐటమ్ మనం దొరికి ఇచ్చేది. ఇలాంటి items only Kanaka Mahalakshmi sari centre వాళ్ళే మీకు తయారు చేయగలరు, మార్కెట్ వల్ల మాత్రం కాదు. ఐటమ్ కూడా చూసారు, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఒకటి మించిన ఒకటి కలర్స్ అనమాట. అట్లాంటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తయారు చేసేది డిఫరెంట్ అనమాట. డిఫరెంట్ శారీస్ తయారు చేయాలంటే ఓన్లీ కనక మహాలక్ష్మి వల్లే అయిద్దండి, మార్కెట్లో ఎవరి వల్ల కాదు. మినిమం ఫైవ్ శారీస్ అండి, ఫైవ్ శారీస్ మినిమం అనమాట, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ. డిజైన్స్ కూడా చూసుకోండి, మీకు ఒకటి మించిన ఒకటి light weight daily wash item అనమాట. ఎట్టా వాష్ చేసుకున్నా కూడా మీకు ఐటమ్కి ఏం కాదు, రిమార్క్ రాదు, ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వస్తుంది. ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ మాత్రం నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అంతులేని వింత డిజైన్లు అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో దొరికేది. చూడండి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అలాంటి డిజైన్స్ అనమాట మనం తెప్పించేది. మీకు లిమిట్ లేదండి, స్టాక్కి లిమిట్ లేదు, డిజైన్స్కి లిమిట్ లేదు. Number of designs, variety variety designs కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీరు రావాల్సిందే. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇలాంటి డిజైన్స్ అండి మీకోసం ఏరి ఏరి తీసుకొచ్చే డిజైన్స్ కానీ మో
ఇది సీతమ్మ వారి సిరిమల్లి చెట్టులో ఉన్న డిజైన్ అండి. ఇది చాలా బాగుంటుంది ఈ శారీ.
ఇవన్నీ
సీతమ్మ వారి సిరిమల్లి చెట్టులో జయసుధ గారు, వాళ్ళ సీత, వాళ్ళ బామ్మ అందరు ఇలాంటి చీరలు కట్టారండి. కావాలంటే ఒకసారి ఫిలిం కూడా అయితే చూసండి, ఎంత బాగుంటుంది చూడండి ఒకసారి.
చూడండి, ఐటమ్ చూడండి మీకు ఎలా ఉందో. ఫ్రీక్వెన్సీ కానీ శారీ కానీ డిజైన్స్ కానీ ఒకటి మించిన ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి మనం తయారు చేసేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. డిఫరెంట్ ఐటమ్ అనమాట, ఐటమ్కి వింత లేదు, అంత డిఫరెంట్ డిజైన్స్ మొత్తం మనం కనక మహాలక్ష్మి శారీ చేసేసి ఒక్కటే
ఇది సంక్రాంతికి వస్తున్నామా, దాంట్లో హీరోయిన్ కట్టిన చీర లేవు.
ఇలా డార్క్ కలర్ బార్డర్ కదా, ఇలా డార్క్ కలర్ బార్డర్ చూడండి, డిజైన్స్ చూడండి బాగుంది. ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అండి. ఎందుకంటే బేల్లో సరుకు చాలా ఉంది, చూపియాలంటే లాంగ్ అయిపోతుంది వీడియో మీకు. మీరు కూడా చూసి చూసి అలసిపోతారు. సేటు గారు ఏం మాటలు చెప్తారు, ఆ మాటలు వినడానికి కూడా చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నా వీడియో చూడాలనుకుంటే మాత్రం మీరు టీవీకి లింక్ చేయండి, టీవీలో లింక్ చేసి చూడండి. కంపల్సరీ ఒకటి చెప్తున్నా అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తొందర తొందరగా మా వీడియోస్ మీ దగ్గరకు వస్తుంది. ఐటమ్ చూసారా, మీకు తొంభై చీరలు చూపించి ఇప్పటి వరకు తొంభై తొంభై డిఫరెంట్ డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో దొరికేది. చూసారు, పటాపటి దిగమట మాల్ చూడండి, డిజైన్స్ చూడండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఐటమ్ తీయాలంటేనే మాకే బాధేసిద్ది అనమాట. ఎవరు తీసుకుంటారో అదృష్టవంతురాలు, ఈ చీర కోసం ఎదురు చూసే అదృష్టవంతురాలు రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి బార్డర్ మ్యాచింగ్ చూడండి, ఫస్ట్ కలర్ మ్యాచింగ్ కానీ బార్డర్ మ్యాచింగ్ కానీ మీకు ఎక్కడ మార్కెట్లో ఇట్లాంటి ఐటమ్ దొరకదండి, అది మాత్రం గ్యారెంటీ ఇస్తా. ఈ స్టైల్ మ్యాచింగ్ మీకు ఎక్కడ దొరకదు.
अन अन भाव में नहीं बोला।
ఈ రేట్లో కూడా ఐదు వందల యాభై రూపాయలకి ఎవడొస్తుంది మార్కెట్లో చెప్పండి. ఏదో మాటలు చెప్పడం కాదు, మాస్టర్కి ఇవ్వటం కాదు. చాలా మంది చెప్తారు నేను ఆన్లైన్లో కొన్నానండి మోసపోయానండి. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం ఏంటంటే నైన్టీన్ ఫార్టీ టూ నుంచి ఇంతవరకు ఎవరిని మోసం చేయకుండా వ్యాపారం చేసేది మేము ఒక్కళ్ళమేండి. అందులో చూసుకోండి, ఐటమ్ కూడా చూసుకోండి. నేను ఒక్కడిని నేను అంటున్నా కాదు, అంటున్న తగ్గట్టు ఐటమ్ కూడా మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చూడండి, ఒక్కటి మించిన ఒకటి మోడల్స్ మీకు చూసారు. ఇన్ని మోడల్స్ చూపించా, ఒక్కటైనా మీకు సెట్ అయ్యే ఒకటి మించిన ఒకటి మోడల్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. కానీ సేమ్ డిజైన్స్ ఎక్కడా మీకు రెండు రాదు. చూసుకోండి, డిజైన్స్ ఎక్కడా మీకు రెండు ఇదే సేమ్ డిజైన్ రెండు వచ్చింది ఎక్కడా లేదు. కాటన్లో మీకు ఎన్ని చీరలు చూపించాం కానీ ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇలాంటి ఐటమ్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తయారు చేసేది. డిఫరెంట్ ఐటమ్ చేయబట్టే వాళ్ళ మార్కెట్లో స్టాండర్డబుల్గా
తిరుపతిలో ఎలా లడ్డు కనిపిస్తుంది అలా ఇట్లా చీరల్లో కూడా మీకు లడ్లు కనిపిస్తాయి. ఏ చీరైనా లడ్డు
లడ్డు లాంటి సరుకు అండి. వాస్తవం చెప్పింది అమ్మాయి. తిరుపతిలో లడ్డు ఎంత ఫేమస్, దానికోసం మీరు ఎలా లైన్లో నుంచుంటున్నారు, ఇక్కడ సరుకు కోసం కూడా కస్టమర్ లైన్లో నుంచుంటున్నారు. అది మాత్రం వాస్తవం అమ్మ. ఎందుకంటే మార్వాడి షాప్ అంటే నా famous. Kanaka Mahalakshmi sari centre Guntur అండి. ఇది వీడియో చాలా మంది అడుగుతున్నారు ఎక్కడ సార్ వీడియో అని. ఇది గుంటూరుదండి, కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే ఎవరైనా ఫేమస్ అనమాట. డిజైన్స్ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయి డిజైన్స్, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట మీకు ఇచ్చేది. ఐటమ్ పల్లో కూడా చూడండి ఎంత హెవీ పల్లో ఇచ్చాడు. ఇలాంటి ఐటమ్ మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామంటే మీకోసం మేము ఎంత కృషి కృషి చేస్తున్నామో అర్థం చేసుకోండి.
పట్టు పట్టు పల్లో పట్టు.
ఐటమ్ మీకు ఇవ్వటానికి మేము ఎంత కృషి చేస్తే కానీ ఈ ఐటమ్ ఆ రేట్లకి తెప్పిలేము. మార్కెట్ కన్నా డెడ్ చీప్ అనమాట, డెడ్ చీప్. అర్థమైందా? రింకిల్ ఫ్రీ ఐటమ్ పేరే wrinkle free item, wrinkle free daily washable item అనమాట. ప్యూర్ చెక్స్ జార్జెట్ ఆ రేట్లో ఐదు వందల యాభై రూపాయల్లో రింకిల్ ఫ్రీ ఐటమ్ అనమాట. అది అట్లాంటి ఐటమ్స్ అండి మనం తయారు చేసేది. చూడండి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఒకటి మించిన ఒకటి డిజైన్. కనక మహాలక్ష్మి శారీస్ దగ్గర రండి, లేదా వీడియో కాల్ చేయండి, ఐటమ్ చూపిస్తాను మీకు. గ్రూప్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయండి. ఎవరికన్నా కావాలంటే గ్రూప్ లింక్ లోపల ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ మీకు వస్తూ ఉంటుంది. ఐటమ్ కూడా చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయి.
बताओ बताओ।
మీరు కలకలగా ఉండాలంటే కనకమహాలక్ష్మి షాప్కే రండి.
ఇలాంటి డిజైన్స్ అంత గ్యారంటీబుల్ ఐటమ్ ఇచ్చేది మాట. చూడండి ఇది Kanaka Mahalakshmi sarees centre video. ఇది కొత్తపేట గాంధీ బొమ్మ పక్కన పక్కనే పోలీస్ స్టేషన్ ఉండదు, కొత్త పోలీస్ స్టేషన్ దాని పక్కన అనమాట. ఇది పక్కన గాంధీ బొమ్మ ఉంటుంది, ఆ గాంధీ బొమ్మ పక్కన మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. అంత స్టాండర్డ్ క్వాలిటీ అమ్మేది Kanaka Mahalakshmi saree centre video. Video నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
नीचे ग्रुप लिंक है,
ఇది కింద గ్రూప్ లింక్ ఉంటుంది, గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. మీరు ప్రతి ఒక్కళ్ళు మీరు గ్రూప్ లింక్లో జాయిన్ అయితే ఎప్పటికప్పుడు మోడల్స్ మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది. Thank you for watching this video.
Confirm देखे
ఎక్కడెక్కడి నుంచి మీరు చూస్తున్నారో వీడియో కింద కామెంట్లో పెట్టండి.
కంపల్సరీ.
కంపల్సరీ పెడితే మాకు అర్థమవుతుంది అనమాట మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది. దాన్ని బట్టి మాకు తెలుస్తుంది అనమాట మా వీడియో అక్కడి వరకు రీచ్ అయ్యింది అనేది. కంపల్సరీ మీరు లైక్ సబ్స్క్రైబ్ మాకు చేస్తే మా వీడియో ఎప్పటికప్పుడు మీకు తొందరగా వచ్చేసిద్ది అనమాట. ఎత్తుక్కునే పని లేదు యూట్యూబ్లో. Thank you for watching this video.